మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ని ఆల్రెడీ బన్నీ కాపీ కొడుతున్నారనే చర్చ జరుగుతోంది. తన కథ, తన హీరోయిన్, ఆఖరికి తనతో సినిమాలు తీస్తున్న దర్శకులే బన్నీ టార్గెట్ గా మారారనే ఓ డిస్కషన్ మొదలైంది. ఇలాంటి టైంలో ఎన్టీఆర్ ని కాపీ కొట్టడం కాదు గాని తన సలహాలే తీసుకుంటున్నట్టున్నాడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. ఎప్పుడైతే మెగా పవర్ స్టార్ నుంచి గ్లోబల్ స్టార్ గా మారాడో అప్పటి నుంచి ఆచార్య, గేమ్ చేంజర్ లాంటి ఫ్లాపులతో డీలా పడుతూనే ఉన్నాడు. కాబట్టి తారక మంత్రం ఫాలో అవ్వాల్సి వస్తున్నట్టుంది. ఆల్రెడీ తన కథని చరణ్ కి త్యాగం చేసిన ఎన్టీఆర్ ఇప్పుడు తన దర్శకుడిని కూడా త్యాగం చేస్తున్నట్టున్నాడు. ఆల్రెడీ తన లేడీనే చరణ్ కి జోడీగా మార్చారు. ఇప్పుడు డైరెక్టర్ వంతొచ్చింది. రాజమౌళి సెంటిమెంట్ ని బ్రేక్ చేసి 670 కోట్ల కొల్లగొట్టిన దేవరా ఇంతకీ చరణ్ కి ఇచ్చిన సలహా ఏంటి, చేసిన కొత్త త్యాగమేంటి? Have a look.
Devara movie triple ఆర్తో పోలిస్తే అందులో సగమే రాబట్టుండొచ్చు. కానీ ఇది మాత్రం బన్నీ, చరణ్ ఇలా పాన్ ఇండియా హిట్ల వేటలో ఉన్న హీరోలందరినీ మెదడు తొలిచేస్తున్న మూవీ. అసలు ట్రిపుల్ ఆర్ హిట్ తర్వాత ఎన్టీఆర్కి దేవరతో ఫ్లాప్ పడుతుందనే ప్రిడిక్షన్స్ వినిపించాయి. ఎలాగూ చరణ్కి ఆచార్యతో ఫ్లాప్ పడింది, తారక్కి దేవరతో డిజాస్టర్ పడుతుందనే కామెంట్లే వచ్చాయి. కట్ చేస్తే ఆ సినిమా హిట్ అయింది. రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసిన రికార్డ్ ఎన్టీఆర్కి దక్కింది. అంతకు మించి నార్త్ ఇండియా నుంచే 350 కోట్లు వసూళ్లు రావడంతో ఆ తారక మంత్రమే కావాలనే ఫోకస్ బన్నీ, చరణ్లలో కనిపిస్తోంది. కొత్తగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఇప్పుడు డ్రాగన్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో స్టోరీ డిస్కషన్ జరిగింది. విచిత్రం ఏంటంటే ఆల్రెడీ ఎన్టీఆర్ తను చేయాల్సిన కథే చరణ్ దగ్గరికి పంపించాడు. అలా బుచ్చిబాబు మేకింగ్లో రామ్ చరణ్ ఇంతవరకు ఎవరూ చేయని క్రికెట్ కూలీ పాత్ర చేస్తున్నాడు. టైటిల్ పెద్ద నుంచి కిట్టు వరకు రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. అవన్నీ పక్కన పెడితే తారక్తో డ్రాగన్ మూవీ తీస్తున్న ప్రశాంత్ నీల్తో చరణ్ కథా చర్చలే షాకింగ్ న్యూస్గా మారుతున్నాయి. ఆల్రెడీ ఎన్టీఆర్తో జోడీ కట్టిన జాన్వీతోనే బుచ్చిబాబు మూవీలో చరణ్ జోడీ కట్టాడు. ఎన్టీఆర్ తనకి రెఫర్ చేసిన కథనే చేస్తున్నాడు. ఇప్పుడు ఎన్టీఆర్ని డ్రాగన్గా మారుస్తున్న ప్రశాంత్ నీల్తో కథా చర్చలు జరిపాడు. నిజానికి ఎన్టీఆర్ కథలు, హీరోయిన్తో పాటు దర్శకుల మీద బన్నీ ఎప్పటినుంచో కన్నేశాడు. ప్రశాంత్ నీల్ని కలిశాడు కూడా. అట్లీ మేకింగ్లో జాన్వీతో జోడీ కడుతున్నాడని ప్రచారం కూడా జరుగుతోంది. మరి ప్రశాంత్ నీల్ని బన్నీ ఎక్కడ ఎగరేసుకుపోతాడేమో అని చరణ్ తొందరపడ్డాడేమో తెలియదు కానీ ఈ విషయంలో కూడా ఎన్టీఆర్ సాయం తీసుకున్నాడో లేదో కానీ ఈ వారమే ప్రశాంత్ నీల్తో చరణ్ మీటింగ్ జరిగింది. ప్రెసిడెంట్ ప్రశాంత్ నీల్ డ్రాగన్ తీసిన తర్వాత సలార్ 2తో బిజీ అవుతాడు. ఈలోపు పెద్ది మూవీతో పాటు సుకుమార్ సినిమా చేసి ప్రశాంత్ నీల్ ఫ్రీ అయ్యే టైంకి చరణ్ ఫ్రీ అవుతాడు అంటున్నారు. సో ఎలా చూసినా అన్ని విషయాల్లో స్నేహితుడు ఎన్టీఆర్ దారిలో నడవడమే కాదు, తన సలహాలు తన దగ్గరికి తారక్ పంపించే కథల్ని కూడా హై ప్రయారిటీ ఇస్తున్నట్టున్నాడు చరణ్.